అమ్మా, నేనుగా ఈ ఊళ్ళోకి రామ్మా అని నిన్ను పిలవను. దయచేసి వెళ్ళిపో, వెళ్ళిపో.
మొండితనం మాని నా మాట విను భవానీ. నీ ఒంట్లోంచి అమ్మా అని పిలుపొస్తే గాని నేను ఊర్లోకి రాలేను.
నేను పిలవను. ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యం. నువ్వే వస్తావు.
ఎలా వస్తుందమ్మా? నువ్వు అమ్మా అని పిలవందే ఆమె ఇక్కడికి రాదు. నువ్వు ఆమెని పిలవనని ఆమె మీదే ఒట్టేశావు కదా.
మరి నా భర్త ఆ మాంత్రికుడితో కలిసి చేస్తున్న ఆ అష్టకర్మ పూజలు జరగకుండా ఆపలేవా?
ఎందుకు ఆపలేం? అమ్మా అని పిలవకుండానే ఆమె రావాలి. అధర్మాన్ని అంతం చెయ్యాలి. నువ్వు పెట్టిన ఒట్టు మీరకుండా, ఆమె ఇచ్చిన మాట తప్పకుండా ఆమె ఇక్కడికి తప్పకుండా వస్తుంది భవానీ. ఈ లోకాన్ని పట్టి పీడించే భూతాలు, ప్రేతాలు, పిశాచాలు మొదలైన క్షుద్రశక్తుల్ని అంతం చేయగలిగినది ఆ అధర్వణ భద్రకాళి ఒక్కతే. నేనిచ్చే నిమ్మపండుని వచ్చే పౌర్ణమి రోజున ఆ అధర్వణ భద్రకాళి ముందున్న త్రిశూలానికి గుచ్చి నువ్వు కొంగుచాచి ప్రార్థించు, ఆమె వరం ప్రసాదిస్తుంది. ఓం శక్తి. ఇదిగో. ఓం హైం హ్రీం శ్రీం అధర్వణ భద్రకాళి మహాచండి ప్రసన్న.
ఏమైంది డాక్టర్?
Congratulations mister Bhanumurthy.
ఎందుకు? మీ ఇంట్లో ఏమైనా విశేషమా?
మీ వైఫ్ కడుపుతో ఉంది. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం, మీ వైఫ్ బాడీ చాలా వీక్గా ఉంది. ఆవిడ ఎటువంటి కష్టమైన పనులు చేయకూడదు. ముఖ్యంగా మేడమెట్లు కూడా ఎక్కి దిక్కకూడదు. నేను చెప్పింది ఫాలో అవ్వకపోతే మీ వైఫ్ కడుపులో పెరిగే బిడ్డ కూడా ప్రమాదం ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. Don't worry, నేను ఇచ్చిన మందులు వాడండి, ఏం పర్వాలేదు. వస్తాను.
ఈ డాక్టర్లంతా ఇంతే. శుభవార్త చెప్పేటప్పుడే దాంతో అశుభవార్త కూడా చెప్పి వెళతారు. డబ్బు లేని వాళ్ళనేమో అవి తినండి ఇవి తినండి అని చెప్తూ ఉంటారు. డబ్బున్న వాళ్ళనేమో ఏమీ తినకూడదని చెప్తూ ఉంటారు. కడుపుతో ఉన్నదాన్ని వదిలేసి మొగుడికి కంగ్రాచులేషన్స్ చెప్పి వెళతారు. ఫారిన్ కంట్రీస్లో శుభవార్త విన్న వెంటనే మందుతో సెలబ్రేట్ చేస్తారు. నాకు సంబంధించి ఇదే వార్త నాకు అర్థం కావడం లేదు.
భానుమూర్తి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. మనం ఇప్పుడు ఒక దీక్షలో ఉన్నాం. నీకిప్పుడు వారసుడు పుట్టడం ప్రమాదం. అనుబంధాల్ని వదులుకోగలిగితేనే అధికారాన్ని చేజిక్కించుకోగలం.
నేను ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
చండాసురుడు ఉద్భవించే ఈ సమయంలో నీ కుటుంబంలో వారసుడు పుట్టకూడదు. మనం ఒక అసుర శక్తిని సృష్టిస్తున్నప్పుడు నీ భార్య కడుపులో దైవశక్తి పెరిగిందంటే అది మన ప్రాణాలకే.
వద్దు. నా ప్రాణాలకు ప్రమాదంగా ఏ జీవి పెరుగుతున్నా ఆ జీవిని నేను బతకనివ్వను వీరభద్రం, బతకనివ్వను. ఏంట్రా ఇది? నా డాన్స్ని చూసి ఎగతాళి చేసే నా భర్తే దీన్ని తీసుకొచ్చాడని ఆశ్చర్యపడుతున్నావా? ఇన్నాళ్ళు నువ్వు డబ్బు కోసం రాజోల్లో ఆడుంటావు, రాజమండ్రిలో ఆడుంటావు, రామచంద్రపురంలో ఆడుంటావు. కానీ ఈరోజు నీ భర్త కోసం ఇక్కడ ఆడబోతున్నావు. ఏంటి అలా చూస్తున్నావు? డాక్టర్ చెప్పాడుగా నువ్వు ఏమాత్రం కష్టపడ్డా నీ గర్భానికి ప్రమాదమని. ఆ బిడ్డ సెంటిమెంట్ అడ్డుపడుతోందా? అలా బిడ్డ సెంటిమెంట్ అడ్డుపడుతూ ఉంటే అమ్మవారి కోసం నువ్వు జపించే గాయత్రి మంత్రాన్ని వదిలేసి నేను చెయ్యబోతున్న అష్టకర్మ పూజ కోసం అధర్వణ మంత్రాన్ని జపించు. నిర్ణయించుకో, అమ్మవారి కోసం గాయత్రి మంత్రమా లేక నీ భర్త జరపబోతున్న అష్టకర్మ పూజ కోసం అధర్వణ మంత్రమా అని.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, ఎంత పొగరే నీకు. బిడ్డ కంటే గాయత్రి మాత్రమే ముఖ్యమని నిర్ణయించుకున్నావా? Just a minute. Dance చేయడానికి రెడీ అయ్యావా? కానీ నువ్వు అనుకున్నది ఈ భానుమూర్తి చేయడం. ఒక చిన్న చేంజ్. ఇంతవరకు నువ్వు సన్నాయి మేళానికే డాన్స్ చేస్తుండేదానివి, కానీ ఈరోజు నువ్వు నా వెస్టర్న్ మ్యూజిక్ డాన్స్ చేయబోతున్నావు. ఎందుకో తెలుసా? దీనికి నడుము విరుచుకుని ఆడాల్సి వస్తుంది. ఓకే, ఆడవే,
Dance the body music makes you feel so happy. Dance the body music, music makes you happy. Hear the music play, feel your body sway.
ఆడుతూనే ఉండు.
Hear the D J say, oh, what a big smash, big smash. Dance the body music makes you feel so happy.
I'm very sorry doctor, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు, చూసుకుంటూనే ఉన్నాను. అయినా పొరపాటున మేడం ఇచ్చి జారి కింద పడిపోయింది. ఏం చేద్దాం, ఫీల్ అవ్వకండి, నేను ఏమైనా తట్టుకుంటాను, ధైర్యంగా చెప్పండి.
అది కాదు మిస్టర్ భానుమూర్తి, సైన్స్ మించి కొన్ని విచిత్రాలు అద్భుతాలు జరిగినప్పుడే దేవుని మహత్యం మనందరికీ అర్థమవుతుంది. మీ వైఫ్ మేడ మించి జారి పడ్డారు అని చెప్పారు. ఆమె బాడీ ఉన్న కండిషన్ ప్రకారం ఆమె ఆమె కడుపులో ఉన్న బిడ్డ బతికే ఛాన్సే లేదు. ఇంత జరిగి ఇద్దరూ బతికారంటే God is great. You are a lucky person. వస్తాను మిస్టర్ భానుమూర్తి.